హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో ఎంతో రుచికరమైన చేపల ఫ్రైని తక్కువ ఆయిల్తో క్రిస్పీగా కరకరలాడుతూ ఈజీగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి. దీనికోసం ముందుగా మనం చేప ముక్కల్ని బాగా కడిగి తీసుకోవాలి. నిమ్మకాయ ఉప్పు పెట్టి క్లీన్ చేసుకుంటే నీచు వాసన లేకుండా బాగా క్లీన్ అవుతాయి. తర్వాత మనం ఈ చేపల ఫ్రై కోసం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడా సాల్ట్, పావు స్పూన్ వరకు పసుపు, అలాగే రుచికి సరిపడా కారం వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా, అలాగే ఒక రెండు నుండి మూడు స్పూన్ల వరకు వాటర్ యాడ్ చేసుకొని ఈ మసాలాని బాగా కలుపుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేయకూడదండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్టు కలుపుకుంటే చేప ముక్కలకి మసాలా అనేది బాగా పడుతుంది. మరీ లూజ్గా అయిపోతే చేప ముక్కలకి మసాలా అనేది పట్టకుండా వాటర్లా అయిపోతుంది. ఈ విధంగా మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని ఈ విధంగా చేప ముక్కలన్నింటికి కూడా అప్లై చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం చేప ముక్కకి బాగా పట్టే విధంగా మసాలాని మనం అప్లై చేసుకోవాలి. మనం ఇదే ప్రాసెస్లో ఎన్ని చేప ముక్కలనైనా సరే ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు. అలాగే మనకి ఎక్కువ ఆయిల్ పీల్చకుండా చాలా బాగా వస్తాయండి. ఒకసారి ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. ఈ విధంగా మనం మసాలా పట్టించుకున్న చేప ముక్కల్ని ఒక గంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్వాలేదు. ఒక గంట తర్వాత మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ని మనం ప్యాన్ అంతా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత మనం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం మసాలా పట్టించిన చేప ముక్కలన్నింటినీ ఈ విధంగా వేసుకోవాలి. ఈ చేప ముక్కల్ని మనం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. కాస్త టైం పడుతుంది కానీ లో ఫ్లేమ్లో ఫ్రై చేయడం వలన చేప ముక్కలు అనేవి లోపల కూడా బాగా ఫ్రై అవుతాయి. మనం చేప ముక్కల్ని ఫ్రై చేసేటప్పుడు మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చేప ముక్కలు అనేవి క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. కింద వైపు మనకి చేప ముక్కలు అనేవి ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా మనం చేప ముక్కలన్నింటినీ కూడా టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకొని రెండో వైపు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. మనం ఈ విధంగా చేసామంటే అసలు చాలా తక్కువ ఆయిల్తో చేప ముక్కల్ని ఫ్రై చేసుకోవచ్చు. చూసారు కదండి, మనం కేవలం రెండు స్పూన్ల ఆయిల్తోనే చేప ముక్కల్ని ఫ్రై చేసుకున్నాము. రెండు వైపులా బాగా ఫ్రై అయిన తర్వాత సర్వ్ చేసుకోవడమే.